ఇష్టం లేకుండా కూడా పెళ్లి చేసుకుని సర్దుకుపోవచ్చు. మనల్ని చూస్తే అర్థం అవ్వడం లేదా మీనా? మనకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకునే ఇప్పుడు బాగానే ఉన్నాం కదా అని అయితే చెప్తూ ఉంటాడు మీనాతో బాలు. ఆ మాటలకి అంటే మీరు నన్ను ఇంకా అర్థం చేసుకోవాల్సింది చాలా ఉంది అని అయితే అంటూ ఉంటుంది. మీ ఆడవాళ్ళని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే వాళ్ళు కాశీలో సన్యాసం తీసుకోవాలి అనేది అంటూ ఉంటాడు బాలు. ఆహా అవునా, మీరెందుకు అందుకనా మీరు అంతగా పట్టించుకోవడం లేదని చెప్పి మే మీనా అయితే బాలుతో అంటూ ఉంటుంది. అయినా మనం పెళ్లి చేసుకున్నాక బాగానే ఉన్నాం కదా అని చెప్పి బాలు మీనా అయితే చాలా దినిగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ ఒకరినొకరు మాట్లాడుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఇక ప్రభావతి అయితే రోహిణికి ఫోన్ చేసి, రోహిణి నీ పార్లర్కి వస్తున్నాను, నీ పార్లర్ ముందే ఉన్నాను, ఇదిగో పైకి వస్తున్నాను అని చెప్పి ప్రభావతి అయితే రోహిణికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఒక అమ్మాయి అయితే ఇది ప్రభావతి పార్లర్ కాదు, క్వీన్స్ పార్లర్, మీరు అది గుర్తుపెట్టుకుంటే మంచిది అని అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి రోహిణి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ప్రభావతి అయితే లోపలికి వచ్చి అంతా చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఇలా ఏంటి ప్రభావతి పార్లర్ దగ్గర క్వీన్స్ పార్లర్ ఉంది, పేరు మార్చావా అమ్మా అనేది అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి ఏంటి అత్తయ్య ఏమి ఇలా వచ్చారంటే, అదేనమ్మా పేరు మారినట్లుగా ఉంది ఆ విషయం గురించి అనేది అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ మాటలకి రోహిణి ఏం సమాధానం చెప్పాలో తెలియక అది అత్తయ్య అని చెప్పి తడబడుతూ ఉంటుంది. ఏమైందమ్మా అనేది ప్రభావతి అడుగుతూ ఉంటుంది.